నేను మే- ఎందుకు అన్నానంటే, ఈ- ఈ పాయింట్ ఎందుకు ఎత్తానంటే, ఒక స్టేజ్కి ఒక లైఫ్లో ఒక టూ సైకిల్స్ అంటే టూ థర్టీస్ చూసిన తర్వాత we will be able to understand and judge. మనదే తప్పు అవ్వచ్చు, మన బెస్ట్ ఏంటి, మన వరస్ట్ ఏంటి, అందరికన్నా బాగా మనకే తెలుసు సార్. ఏమండి?
Yes, hundred percent.
మీ బెస్ట్ ఏంటి, మీ వరస్ట్ ఏంటి సార్?
నా బెస్ట్, నా వర్స్ట్, ఇది ఇది చాలా డిఫికల్ట్ క్వశ్చన్. ఇప్పుడు I always tried for the best. Many a time I landed in the worst. ఈ worst made me the best. So it is a cycle, up and down. ఇవన్నీ చూ మన వర్స్ట్ ఏంటో తెలిస్తే కదా మన బెస్ట్ మనకు తెలిసేది. సో అది నేను చూశాను, చాలా మంది లైఫ్లో ఫెయిల్ అయ్యేది అక్కడే.
హండ్రెడ్ పర్సెంట్ వరస్ట్ తెలియకపోవడం.
వర్స్ట్ తెలుసుకోవడానికి ప్రయత్నించకపోవడం, భయపడ్డం భయపడ్డం. నో, ఒక లైఫ్ మొత్తం కాంప్రమైజ్తో బతుకుతారా? ఎవరి కోసం బతుకుతున్నారు? సొసైటీ కోసమా? దేవుడి కోసమా? ఎవరన్నా మీకు కనిపించారా? ఏమన్నా మంచిది వినిపించారా? అన్నం తినిపించారా? అమ్మ, నాన్న, గురువు, భార్య, పిల్లలు, ఇవన్నీ తర్వాత వెళ్తాయి. సో అల్టిమేట్గా these things matter. Ultimately I matter to myself.
అవును, మీకు వర్కౌట్ అయింది సార్, అందరికీ వర్కౌట్ అవుతుందా?
Workout చేయించుకున్నాం కాబట్టి.
Is it
సి, టుడే ఇవాళ at sixty if I look back, మంచి చెడు ఉంటుంది. బట్ నా వంతు నేను వీలంత మంచి చేశాను, మంచి సినిమాలు నటించాను, ఓ మంచి కొడుగ్గా పేరు తెచ్చుకున్నాను, మంచి కొడుగ్గా పేరు తెచ్చుకున్నాను.
yes yes that is for sure that is for
My marriage is failed, that is one part of life. I will make it a success. It is my, ఇవాళ నేను హ్యాపీగా ఉన్నాను. Today now today my lookout is how to give back to the society. ఇప్పుడు నాకు I'm full సంతోషంగా ఉన్నా. చాలా మంది ఏమనుకుంటారు, సంతోషంగా లైఫ్ సెటిల్ అయిపోయింది అనుకుంటే తప్పు. ఇక్కడి నుంచి అటు give back to the society.
hundred percent you have to repay the society.
So నేను పన్నెండేళ్ల క్రితం స్టార్ట్ చేసిన కళాకారుల ఐక్య వేదిక పదకొండు వేల మంది సభ్యులు తీసి ఇప్పటిదాకా తీసుకొచ్చి అంతరించిపోతే కళ్ళను చూస్తూ, ఇటు సినిమాలో మాలో నా పోరాటం నేను చేస్తూ సక్సెస్ అవుతూ, ఇదన్నీ అయిన తర్వాత ఇవాళ నేను సినిమాకి నేను ఏమిస్తున్నాను, క్రియేటర్స్కి ఏమిస్తున్నాను, సినీ క్రియేటర్స్ ఫ్యూచర్, తర్వాత పీపుల్కి సినిమా గురించి ఎలా తెలపాలి తెలుసు. Now my design, అందుకనే మొన్న ఓపెన్ చేసిన ఆ ఘట్టమనేని ఇందిరమ్మ స్ఫూర్తివనం అనేది
స్ఫూర్తివనం.
One part of a memorial park of a film museum and a library I'm making.
Oh,
It is a unique project.
Great sir.
ఇది లైఫ్ టైం ప్రాజెక్ట్. ఏదో రేపు చేసేస్తాను కాదు.
అదే.
మెల్లిగా చేస్తా, ఒకటి ఒకటిగా చేసుకుంటూ వస్తా. I have accumulated lot of good people. I have accumulated lot of material, so much more. ఇది I want give back to the People, society, and support weak actors, artist.
society.
కేవలం సినిమా వాళ్ళు కాదు.
చాలా మదర్ చేశారు కదా.
అంతరించిపోతున్న కళలు ఆ, నేను చేస్తుంటాను.
మదర్ చేశారు.
నేను పబ్లిసిటీ కోరుకోను. నా సైలెంట్గా నేను చేస్తున్నా. I made a foundation step there for a memorial park. ఒక బిల్డింగ్ తయారవుతుంది. ఒక వన్ ఏకర్ విస్తీర్ణంలో చేయాలని స్టార్ట్ అయిపోయింది వర్క్.
ఓ.
ఇది నా లైఫ్ టైం. నేను వెళ్ళిపోతున్నప్పుడు ఖచ్చితంగా నేను ఇది చేశాను, ఇంతమందికి సంతోషపరిచాను అని తృప్తితోనే నేను వెళతా.
ఎక్కడికి?
మనిషి పైకి.
మీరు అప్పుడప్పుడే
ఎప్పుడైనా, ఎప్పుడు నో గ్యారంటీ. ఎప్పుడైనా కూడా, ఈ రోజు అయినా కూడా you be ready. మనిషి చచ్చిపోయేటప్పుడు మూడు ఆలోచిస్తాడట. నేను ఇతనికి ద్రోహం చేశాను అనేది మైండ్కి వస్తుందట. ఫస్ట్ వస్తుంది.
ఉమ్,
Feedback of life within minutes వస్తుంది.
ఉమ్,
నా ఫీలింగ్ నాకు ఉండకూడదు. రెండోది, ఈ ప్లేస్ నేను చూడలేదు అనేది ఉండకూడదు. నేను చూ అనుకోవాలనుకున్న ప్లేస్ అని చూసేయాలి. నేనేం చేశాను వీళ్ళకి, అది కూడా చేయాలి. ఈ మూడు నేను చేసి వెళ్తాను నాకున్నంత వరకు.
అంటే ఇప్పుడు మిమ్మల్ని ఆమ్, మీరు ఇవాళ చాలా ఫిలసాఫికల్ గా, ఆ, మ్, చాలా ప్రాక్టికల్ గా మాట్లాడుతున్నారు, because we're not touching that part of cinema. మీ మీరు ఏం క్యారెక్టర్లు ఇష్టం అండి మీకు? మీరు మీరు ఏ క్యారెక్టర్లో బాగుంటారో మాకన్నా ఆడియన్స్ బాగా తెలుసు, మీకన్నా కూడా బాగా తెలుసు ఆడియన్స్కి. ఏమండి, ఇక్కడ మీరు మాట్లాడే దాంట్లో ఒక ఇంకొక ఆస్పెక్ట్ ఏంటంటే, ఇప్పుడు ఫర్ రీజన్స్ పవిత్ర లోకేష్ గారు మిమ్మల్ని పె- నమ్మి పెళ్లి చేసుకుని వచ్చారు. మీ మీద అన్ని trust, hope, everything, and you also found her to be an appropriate person to deal the life together. ఏం సార్? బట్ ఈ బంధానికి మీరు మీరు ఇందాక అన్నమాటే, what kind of fruit that you are going to bear అండి? దీనికి ఏదైనా ఒక ఫలం ఉన్నదా? Are you not looking into that, like children?
See, why are we thinking uh, very small? We want to give beautiful films together to the society. We want to serve the society through our foundation. We want to travel the world. No more. Impart the knowledge to the next generation. And Our life is a lesson to be bold, stand for what you want and win it. We have done it. Further, what are we going to do to the society? ఎలా మేము కళల రండి, ఫిలంథ్రాఫీ అని అంటే అంటే దాన ధర్మాలు కానీ ఇవన్నీ ఎంతవరకు ఎంతమందికి చేయగలుగుతాం అనేది నేను చూస్తున్నాను.
ఫిలాంథ్రపీ. దాని దాని
సంతోషంగా ఉంటామంటే రోజు మనం మూడు పూట్ల తృప్తిగా తిన్నాం, హాయిగా సినిమా చూస్తున్నాం కాదు. ఇప్పుడు we are in the mood that మేమేం చేయాలి సొసైటీకి అని. అది ఆల్రెడీ ఫౌండేషన్ స్టోన్ పడింది అక్కడ, అది అది ఆల్రెడీ దాని మీద ఫోకస్ మేము.
పిల్లల ఆస్పెక్ట్ మీద you are not focusing on that.
We are not inter we are not thinking on those lines.
Okay. తర్వాత మీరు నాకు లాస్ట్ ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పారు, పవిత్ర లోకేష్ గారి చేత మదరు నలభై ఏడు సినిమాలో ఎన్నో చేశారు, ఆ ఫిఫ్టీ ఆవిడ చేత కంప్లీట్ చేయింపిస్తానని చెప్పారు. ఏదైనా ఉందా ప్రాసెస్ ఏదైనా జరుగుతుందా?
See, she has done one nice documentary film Kaleshwaram మీద, బాగా యూట్యూబ్లో ఫేమస్ అయింది, సుమన్ టీవీలో రిలీజ్ అయింది, బాగుంది, ఫేమస్ అయింది, అవన్నీ ఉంది.
అవును అవును.
She writing her subjects, she writing her doctorate first.
Okay.
So doctorate already pass అయింది ఎంట్రన్స్ ఎగ్జామ్, బట్ సీట్స్ సరిపోలేదు. She working on her doctorate, she doing research on certain subjects. So she focusing on her academics. She more an academic person.
Academics.
So I let her go, but she's writing her subjects. When it is ready, she will direct.
Okay.
See, I don't push anybody, whether she or Naveen or anybody. ఖచ్చితంగా I will give my support to my
If if they come forward.
I will give my support. ఎప్పుడు కావాలో అప్పుడు సపోర్ట్ ఇస్తాను. But I will never push anybody, including Naveen or any of the children. ఎవరిని కూడా I won't push into any sort of a thing. It's correct కాదు.
ఓకే. మరి మీరు ఈ ఇన్నాళ్ళ మీ కెరీర్లో కనుక మీరు చూసుకుంటే, అరే నేను ఇది చేయలేకపోయాను, ఇది నా వల్ల కాలేదు, అది మనం చేస్తుంటే ఎంతో బాగుండేది అని ఒక కంటెంట్ కావచ్చు, ఒక జానర్ కావచ్చు, ఒక క్యారెక్టర్ కావచ్చు, అలాంటి ఫీలింగ్స్ ఎప్పుడైనా వస్తుంటాయా మీకు? ఈ రన్ ఆఫ్ the మిల్లో పడి వెళ్ళిపోతుంటారా?
సి, యాజ్ ఎ హీరోగా నే నేను డిఫరెంట్ జానర్స్ చేశాను. లేడీ గెటప్ నా డ్రీమ్, నేను చేసేసాను అది. I done it. It's a book benchmark in the film industry.
bench Hundred percent
నా నా గొప్పతనం కాదు. Director, writer Thotapalli Madhu, director P N Ramachandra Rao, producers మా చారి, వీళ్ళు అంత కలిస్తే ఒక టీమ్గా నేను ఆ క్యారెక్టర్ నేను పోషించగలిగాను. నేను యాక్టర్గా జానపదం చేశాను, పౌరాణికం చేశాను, నారదుడిగా ఒక నా కాంతారావు గారు, నాగేశ్వర తర్వాత మంచి పేరు తెచ్చుకున్నాను.
మీదే చేశారు.
నాకు ఒక డ్రీమ్ ఉండేది నెగటివ్ రోల్స్, డిఫరెంట్ రోల్స్ చేయాలని. అది హీరోగా నేను సక్సెస్ అవ్వలేకపోయాను. Today I'm doing awesome negative roles. And negative అంటే ఒక నెగటివ్ షేడ్ ఉన్న డిఫరెంట్ రోల్స్.
అవును, కత్తి పట్టుకుని పడవడం కదా.
So, నాకు రోజుకు ఒక కొత్త సబ్జెక్ట్ వస్తున్నప్పుడు పాజిటివ్ వస్తున్నాయి, నెగటివ్ వస్తున్నాయి, హీరోగా వస్తున్నాయి, క్యారెక్టర్ యాక్టర్ వస్తున్నాయి. ఇన్ని నా ముందు కనపడుతున్నప్పుడు I'm getting goose pimples. So ఇంకెంత ఉంది నా ముందు ఉన్నది తప్ప ఇది చేయలేదన్న ఫీలింగ్ నాకు లేదు.
లేదా?
ఇంకా చేయాల్సింది చాలా ఉంది, అది వస్తున్నాయి. అంతకంటే అదృష్టం ఆ, నా మరొక్కసారి పెద్ద పీట నా యంగ్ డైరెక్టర్స్ అందరికి వస్తుంది.
To conclude this session of your birthday interview, మీరు నార్మల్గా డైరెక్టర్స్ మధ్యలోనే పెరిగారు. ఒక పక్కన విజయనిర్మల గారు డైరెక్టర్, కృష్ణ గారు డైరెక్టర్, మధ్యలో మీరు. మీకు ఎప్పుడు సినిమా డైరెక్ట్ చేద్దామన్న ఆలోచన కానీ అవకాశం కానీ అలాంటి ఒక వ్యూ ఎప్పుడు రాలేదండి?
ఇది ఒకటి నేను చేయలేకపోయాను, గుర్తు చేశారు. అంటే నాకు ఉండేది, ఎందుకంటే I helmed ఒక సీరియల్ డైరెక్ట్ చేశాను, సుందరి నువ్వు ఎక్కడా అని, మంచి హిట్ అయింది ఈటీవీలో.
సుందరి.
కథలు రాశాను. కానీ అటువైపు అంటే నా మనకు మించి I believe in the universe.
Destiny.
Universe.
Universe.
మనకంటే మించింది అక్కడ ఉంది, అది చెప్తుంది. యాక్టర్గా సక్సెస్ అయిపోయాను, పాలిటీషియన్గా సక్సెస్ అయ్యాను, సోషల్ యాక్టివిస్ట్గా సక్సెస్గా వెళ్తున్నాను. కానీ నా డైరెక్షన్ అవకాశం ఇవ్వట్లేదు నాకు. మీనింగ్ వస్తున్నారు, ఇప్పుడు నేను డైరెక్ట్ చేస్తానంటే ఎవరైనా వస్తారు.
ఎవరు వద్దంటారు?
బట్ ఇప్పుడు ఒక సంవత్సరం పాటు, సంవత్సరానికి ఎనిమిది పది సినిమాలు చేస్తున్న వాడిని, ఇప్పుడు పది షూటింగ్లు జరుగుతున్నాయి అట్ ఎ టైం.
అవునా?
లెక్కేసాను, at a time nine shooting జరుగుతున్నాయి. వన్ So ఈ టైంలో ఇది నేను మార్చి సిక్స్టీ వన్ ఇయర్స్లో మారాలా అనేది నా ఆలోచన.
బా, what celebration. ఆలోచన.
It's not right. ఆ ఫ్లో ప్రకారం వెళ్ళిపోవాలని I'm enjoying every character. ఇంతమంది డైరెక్టర్స్తో పనిచేస్తున్నాను, యంగ్ డైరెక్టర్స్, కుర్రాళ్ళు, నా నేను పుట్టి పెరిగి తర్వాత పుట్టినవాడు వీళ్ళంతా వీళ్ళంతా నన్ను కోరుకుని వచ్చినప్పుడు I think I should satisfy their craving to have me in their films.
Exactly sir, and so nice of you Naresh garu, really.
Welcome. చాలా రోజులు waiting for Hit T V and Nagendra. ఇవాళ I hit him and he hit me, right? Thank you.
Thank you.
Wonderful, చాలా డెప్త్ వెళ్ళింది.
Thank you. అది నరేష్ గారు మంచి నటుడు, మంచి కథానాయకుడే, విజయవంతమైన కథానాయకుడు, విజయవంతమైన నటుడే కాకుండా మంచి పరిశీలన జీవితం మీద ఉన్న వ్యక్తి. అండ్ కష్ట సుఖాలు, ఆటుపోట్లు, ఎత్తుపల్లాలు అన్నిట్లోంచి విజయవంతంగా బయటకు వచ్చి ఈ రోజున మళ్ళీ గొప్ప కెరీర్ని అనుభవిస్తున్నారు. ఆ గొప్ప కెరీర్ తాలూకా ఆనందం అంతా కూడా we are more taking from him. So we must be very grateful and thankful to Naresh garu, and let us wish him all the very best on the eve of his birthday, and happy birthday.
Thank you Nagendra.
మా హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులు, మా సిబ్బంది, మా యాజమాన్యం అందరి తరఫున, నా తరఫున.
thank you. Please send me the link.
Definitely sir.
Thank you very much.
Thank you watching. Thank you watching.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.